ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం డిసెంబర్ నెల 31వ తేదీ లోపు అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీకు కోట్లు గడించే యోగం రాబోతోంది. జరగబోయేది ఇదే. అసలు ఈ వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారిపోతుంది? డిసెంబర్ 31వ తేదీ లోపు వీరికి ఏ విధమైన అదృష్టం అనేది పట్టబోతుంది? మీ జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మనోధైర్యంతో ముందడుగు వేసి సత్ఫలితాలు సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. తోటివారి సహకారంతో మీకు మేలు జరుగుతుంది. కనకధార స్తోత్రం చదివితే చాలా బాగుంటుంది. ఆర్థిక అంశాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటే ఆదాయ మార్గాలను విస్తరించుకునే అవకాశం కలుగుతుంది. ఆ దిశగా నిరంతరం ప్రయత్నం చేయండి. ముఖ్యమైన కార్యక్రమాలలో మనోబలాన్ని ఉపయోగించాలి. సరైన సమయానికి మీ యొక్క కర్తవ్యాలను మీరు మొదలు పెట్టండి. మంచిని సాధించాలనే తపనతో ముందుకు సాగండి. లోతుగా ఆలోచించాల్సిన విషయాల్లో పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం మేలు చేస్తుంది. పరిస్థితులు అనేవి మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా శ్రమ పెరిగిన కొద్దీ కూడా ఫలితం కూడా మెరుగవుతుంది. ఉద్యోగంలో ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతంగా పనిచేయండి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మీయుల యొక్క సలహాలు మీకు ఉపకరిస్తాయి. సందేహాస్పదమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం. స్పష్టత లేకుండా ఏ నిర్ణయము కూడా తీసుకోవద్దు. వారాంతంలో ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంతో కలిసి ఆనందించే సందర్భాలు కూడా ఎన్నెన్నో వస్తాయి. ఇష్ట దైవనామ స్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా ఇస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి జీవితానికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన మార్పులు అనేవి చూస్తారు, అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ నెల ఈ వృశ్చిక రాశి జాతకులకు 8వ ఇంట్లో గురువు సంచారం కారణంగా ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బదిలీలు కూడా ఉండవచ్చు. 1వ ఇంట్లో గ్రహాల సంచారం వల్ల మీ యొక్క పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. కానీ కోపం వలన సహోద్యోగులతో గొడవలు వచ్చే ప్రమాదం కూడా కనిపిస్తోంది. పై అధికారులతో మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. పదవింట్లో కేతు వలన వృత్తిలో అసంతృప్తి లేదా మార్పు కోరుకునే ఆలోచనలు వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఈ నెల చివరిలో కొంత సానుకూలత ఉంటుంది. ఆర్థికంగా ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. రెండవ ఇంట్లో ధనస్థానంలో రవి, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం మరింతగా పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. కుటుంబ ఆస్తి ద్వారానో లేదా వ్యాపారం ద్వారానో లాభాలు వస్తాయి. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన వారసత్వంగా ఆస్తి లేదా బీమా ద్వారా కూడా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్య సమస్యలకు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం అయితే కానే కాదు. ముఖ్యంగా సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మీకు మేలు. కుటుంబ జీవితంలో జాగ్రత్త అవసరం. రెండవ ఇంట్లో పాపగ్రహాల సంచారం వల్ల మీ యొక్క మాట తీరు అనేది కఠినంగా మారవచ్చు. దీనివల్ల కుటుంబంలో సభ్యులతో మనస్పర్ధలు కూడా రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు, ఒకటవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వేడి, రక్తపోటు లేదా తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. వాహనాలు నడిపే సమయంలో లేదా ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. యోగా మరియు ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత మీకు దక్కుతుంది. విద్యార్థులకు కూడా ఇది శ్రమించాల్సిన సమయము. ఐదవ ఇంట్లో శని వలన చదువు పైన ఏకాగ్రత తగ్గుతుంది లేదా బద్ధకం పెరుగుతుంది. అయితే రెండవ ఇంట్లో బుధుడు ఉండడం వలన వాక్చాతుర్యం పెరుగుతుంది. పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి వారు కఠిన శ్రమ చేస్తేనే ఫలితం ఉంటుంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి ఎనిమిదవ ఇంట్లో గురువు కూడా అనుకూలంగానే ఉంటాడు. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన కలిగే ఆరోగ్య ఆర్థిక సమస్యల నివారణ కొరకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని ఆరాధించండి. కుజుడి అనుగ్రహం కొరకు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయండి. ఐదవ ఇంట్లో శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులను దానం చేయండి. ఆరోగ్యం మరియు కంటి సమస్యల నివారణ కొరకు రోజువారీ సూర్య నమస్కారాలు చేస్తే మీకు మేలు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులకు మాత్రం ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. వీరికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా సరే ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి వీరిని భయపడి గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల వీరి దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకల విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. బాల్యం నుండి వీరు సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారి నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్యా వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికమైన కోపం ఉంటుంది. అయినప్పటికీ అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. ఈ రాశివారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటి అంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి, వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు అని అర్థం. ఈ వృశ్చికం అనగా తేలు. వృశ్చిక రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే దాన్ని గుర్తుంచుకుని ఈ రాశి వారు ఎప్పుడూ కూడా దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ వృశ్చిక రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.